తెలుగు సినిమాతో వెండితెరకు పరిచయమైంది బాలీవుడ్ సీనియర్ బ్యూటీ shilphashetty. విక్టరీ వెంకటేష్ హీరోగా కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో తెరకెక్కిన సాహస వీరుడు సాగరకన్య సినిమాతో తొలిసారి తెలుగు తెరపై కనిపించింది. ఈ మూవీ సూపర్ హిట్ అవడంతో పాటు తెలుగులో శిల్పాశెట్టికి మంచి క్రేజ్ కూడా వచ్చింది. ఆ తర్వాత మోహన్ బాబు జంటగా వీడెవడండి బాబు సినిమాతో పాటు బాలకృష్ణ హీరోగా నటించిన భలే వాడివి బాసు సినిమాల్లో కూడా నటించి మెప్పించింది శిల్పాశెట్టి. కానీ ఈ సినిమాలు పెద్దగా ప్రభావం చూపలేకపోయాయి. దాంతో ఆమె బాలీవుడ్కు మకాం మార్చేసింది. అక్కడ హీరోయిన్గా స్టార్ డమ్తో దూసుకుపోయింది. ప్రస్తుతం యాభై ఏళ్ల వయసులో కూడా శిల్పాశెట్టి కుర్ర హీరోయిన్లకు పోటీ ఇస్తూ స్లిమ్గా బాడీని మెయింటైన్ చేస్తోంది. బాలీవుడ్లో వరుస సినిమాలు చేసే టైంలో శిల్పాశెట్టికి అమెరికన్ షో బిగ్ బ్రదర్ షోలో పాల్గొనే అవకాశం వచ్చింది. ఇక అందులో అమెరికన్ షో కావడంతో బోల్డ్ కామెంట్స్తో హాట్ టాపిక్గా మారింది. ఈ కామెంట్స్ అప్పట్లో ఆమె చేయగా ఇప్పుడు మరోసారి అవి వైరల్గా మారాయి. ఆమె పెళ్లికి ముందే తన కన్యత్వాన్ని కోల్పోయినట్లు ఆ షోలో వెల్లడించిందట. అప్పట్లో ఆ వార్తలు వైరల్గా మారాయి. కొత్తగా ఇండస్ట్రీలోకి వచ్చిన శిల్పాశెట్టి ఇరవై రెండేళ్ల వరకు ముద్దులు కూడా పెట్టలేదట. కానీ ఆ తర్వాత కాలంలో బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్తో డేటింగ్ చేస్తూ అంతా సమర్పించేసినట్లు టాక్. ఈ బ్యూటీతో డేటింగ్ చేసిన మొదటి నటుడు akshaykumar. అప్పటి వరకు ఈ నటి ఎవరితోనూ డేటింగ్ చేయలేదు. అతనితో తన కన్యత్వాన్ని కోల్పోయానని ఒక ఇంటర్వ్యూలో పరోక్షంగా వెల్లడించింది శిల్పాశెట్టి. ఇక ఆమె ఇండస్ట్రీకి వచ్చిన తొలినాళ్లలో అక్షయ్తో రిలేషన్షిప్లో ఉండేదట. అప్పట్లో వీరి డేటింగ్ వార్తలు మీడియాలో కథలు కథలుగా ప్రచారం కూడా అయ్యాయట. కానీ వీరిద్దరూ ఎప్పుడూ ఈ విషయాలను కన్ఫర్మ్ చేయలేదు. ప్రస్తుతం శిల్పాశెట్టి హ్యాపీగా ఫ్యామిలీ లైఫ్ను ఎంజాయ్ చేస్తోంది. సినిమా నిర్మాత, వ్యాపారవేత్త రాజ్ కుంద్రాను పెళ్లి చేసుకొని వంద కోట్లలో భారీ భవంతిని నిర్మించుకొని తనకు ఇష్టమైన వ్యూను ఎంజాయ్ చేస్తూ ఫ్యామిలీతో హ్యాపీగా ఉంది. వీరికి ఇద్దరు పిల్లలు కాగా వారి పేర్లు వియన్, షమీషా. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe.